దాన్ని పెంచి పోషిస్తే, దాని ఆశలన్నీ తీరిస్తే, దాన్ని సుఖపెడితే, దేన్ని? శరీరాన్ని. అది రాకడ సిద్ధపాటు కాదుగా. ఉపవాసములతో జాగరణములతో నలగొడితే, ఆ ఉపవాస జాగరణముల నలిగిన దరిమిల ఏర్పడే మూలుగులతో మొర్రపెడితే ఆయన రాకడా. నిర్గమ 3:7 ఏం చెప్పాడు? వాళ్ళ కన్నీరు చూశాను, మొర్ర విన్నాను, విడిపించడానికి దిగి వచ్చాను అన్నాడు కదా. ఎప్పుడు వచ్చాడు? ఆ మూలుగులు విని వచ్చాడు. యేసు ఆలస్యము చేయకుండా దిగి రావాలంటే సంఘములో ఆ దుఃఖం, ఆ ప్రలాపం రావాలి. పావుర స్వరము దేశములో వినబడాలి, దుఃఖారావము వినబడాలి, ఆత్మయు పెళ్లి కుమార్తె కూడా రమ్మని చెప్పాలి. ఆమేన్, ప్రభుయేసు రా అని పిలవాలి. ఇది కదా సంఘం ప్రార్థన, ఇది కదా సంఘం యొక్క పాట, ఇది కదా సంఘం యొక్క సిద్ధపాటు. నీ పాట ఏమిటి, నీ ప్రార్థన ఏమిటి, నీ సిద్ధపాటు ఏమిటి? అది పుట్టినరోజు కూడికైనా, నామకరణోత్సవమైనా, సమాధి దగ్గరైనా, జ్ఞాపకార్థ కూడికైనా, వివాహమైనా తప్పనిసరిగా ప్రకటించవలసింది యేసయ్య రాకడే కదా. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, నా మాట వినండి. రేపో మాపో పెళ్లి జరగబోయే ఇంట్లో వాళ్ళు తింటారు, వారు నిద్రపోతారు, కానీ అన్నీ కూడా పెళ్ళి అన్న కాన్సెప్ట్లోనే చేసుకుంటూ ఉంటారు. అందరూ తింటారు, వాళ్ళు తింటారు, అందరూ పడుకుంటారు, వాళ్ళు పడుకుంటారు. కానీ వాళ్ళు తినేది కూడా ఆ పనుల కోసమే, పడుకునేది కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనులు చేయడం కోసం అన్నట్టుగానే ఆ పనులు అలసిపోయి నిద్రపోతుంటారు. వాళ్ళకి పెళ్లి కీలకం అంతే. మీరు ఎప్పుడైనా పెళ్ళింట్లో చూడండి, పెళ్ళింట్లో చూడండి, రేపు పొద్దున పెళ్ళి అనగా ముందే చుట్టాలు వచ్చేస్తే, ముఖ్యులు వచ్చేస్తే, ఏర్పాట్లు ఉంటే, పనివారు వస్తే పొయ్యి ఆరదు, వండుతూనే ఉంటుంది. కానీ ఇంట్లో అడగండి, భోజనం చేసాను ఇంకా లేదండి, ఇప్పుడు పొద్దు నుంచి పొయ్యి వెలుగుతుంది, ఇంకా తినలేదా, మా కోసమా ఏంటి? పొయ్యి వెలుగుతూనే ఉంటుంది. వండేవాడు వండుతాడు, తినేవాడు తింటాడు, నీళ్ళు తెచ్చేవాడు తెస్తుంటాడు, అందరూ అసలు ఒక్కటి క్షణం కొంపలో ఒక్కటి ఖాళీ ఉండదు. ఆ ఇంట్లో ఎవరు తినరు. ఎవరిని అడుగు, అమ్మ ఇంకా తినలేదు, తింటాను. అన్ని పనులు చేస్తారు కానీ తిండి మీద నిద్ర మీద ఉండదు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెళ్ళి బాగా జరగాలి, పెళ్ళి బాగా జరగాలి. పెళ్లి బాధ్యతలు చూసేవారికి అలా ఉంటే పెళ్లి కూతురికి ఎట్లా ఉండాలి? ఇంకొక తలంపు, ఇంకొక ఆలోచన, ఇంకొక లోకం ఉండొచ్చునా? ఎవరా పెళ్లి కూతురు? మనమే, రక్షించబడ్డ దేవుని బిడ్డలు, ఆత్మను పొందిన సంఘం, కడవరి కాలపు సంఘం, పెళ్లి కుమార్తె సంఘముగా, రాకడ సంఘముగా, ఎత్తబడే సంఘముగా ఉండవలసి ఉండగా ఇతర కార్యక్రమముల మీద బిజీ అయిపోవటం ఖచ్చితంగా రాకడ సోయలేని నిద్రమత్తు సంఘమేనని హెచ్చరిక చేస్తున్నాను. ఏకీభించే మనసుంటే ఆమేనండి. ఆమేన్. ప్రజలారా, దేవుని బిడ్డలారా, దేవునికి ఒక స్తోత్రం, అందరం స్తోత్రాలు చెబుతామా?
దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకించగలిగితే ప్రభువు మనతో మాట్లాడుతున్న ఉపదేశం ఏమిటంటే, మత్తయి సువార్త 25వ అధ్యాయము 6వ వచనములో ఒక మాట, ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొనరండి. గట్టిగా మాట చెప్పండి, అతనిని. అందరు చెప్పండి ఆ మాట, అతనిని ఎదుర్కొనరండి. ఎదుర్కోవాలి, ఎదురెళ్ళాలి యేసయ్యకి. ఆయన మీది ఆకాశం నుండి మధ్యాకాశానికి వస్తాడట. మనము భూమి మీద నుండి మధ్యాకాశానికి ఎదురెళ్ళాలట. దేవునికి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. యేసయ్యను ఎదుర్కోవాలి అనండి, మంచిగా చెప్పండి గట్టిగా. అది మనకు ప్రియమైన వార్త లేకపోతే భయంకరమైన వార్త? ఎవరైనా సువార్త చెప్తేనేమో సంతోషపడతారు, ఎవరైనా ఆదరణ సందేశం ఇస్తే చాలా, ఈరోజు ప్రభు నన్ను ఎంతగానో ఆదరించాడు, హల్లెలూయా, ఇంకా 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 ఎంతో స్వస్థపరిచర్య, ఆమేన్, మమ్మల్ని ఇద్దరం ఎంతగానో బలపడ్డామని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని సండే స్కూలే, అవన్నీ నిజమే, అవన్నీ అబద్ధం మోసం కాదు, నిజమే. కాకపోతే చిన్న పిల్లలకి తగును, ఎదిగిన వాడికి తిన్నా తినకపోయినా ఉన్నా లేకపోయినా డేట్ పెట్టేసుకున్నాం, పెళ్ళి అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి, సిద్ధపడాలి, ఇదే ఉండాలి మైండ్లో, ఇదే ఉండాలా. అంటే ఒక స్వస్థత కార్యము జరిగినప్పటికన్నా, విడుదల కార్యం జరిగినప్పటికన్నా, ఆదరణ సందేశము కన్నా, కృప సందేశము కన్నా, సువార్త సందేశము కన్నా రాకడ సమాచారం నీకు ఉత్సాహాన్ని కలిగించాలి, ఆనందం కలిగించాలి. అందులోనే ఆనందాన్ని ఎదుర్కోవాలి. గట్టిగా ఆమేన్ అని చెప్పండి ఒకసారి. హల్లెలూయా. అందరూ చెప్పారా దేవునికి స్తోత్రమని? దేవుని ప్రజలారా శ్రద్ధగా మాటలు వినండి. దేవుని వాక్యం పిలిపి, ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయన ఎదుర్కొనరండి. దేవుని సంఘం యొక్క ఒకే ఒక్క సిద్ధపాటు, వన్ సింగిల్ ప్రాజెక్ట్ is యేసయ్యను ఎదుర్కోవటం. అనండి మంచిగా, యేసయ్యను, యేసయ్యను ఎదుర్కోవాలి. పౌలు తెస్సలోనికీయులకు రాస్తూ చదువునానా, మొదటి పత్రిక 4వ అధ్యాయం. పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం, 1:7.
ఆ మీదట సజీవులమై నిలిచియున్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదుము.
ఆమేన్ అనండి. దేనికోసమంట? ప్రభువుని ఎదుర్కొనుటకు అనండి. అయ్యయ్యయ్యయ్యో, ఎంతమంది చెబితే ఇది చల్లగా ఉండవలసిన ముచ్చట కాదురా నాయన. చెప్పండి గట్టిగా, ఏ సైడ్ ఎదుర్కొనుటకు అనండి. గట్టిగా చెప్దాం ఒకసారి, హల్లెలూయా.
చెప్పాలి గట్టిగా. యేసయ్యను ఎదుర్కోవడానికి మనం వెళ్ళబోతున్నామంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన్ని ఎదుర్కొనుటకు రండి అనే పిలుపు మత్తయి సువార్త 25:6లో కనబడింది. ఎదుర్కొనుటకే వెళ్ళబోతున్న మేఘాల మీదనే ఒక నిశ్చయమైన ప్రకటన మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయం 15లో కనబడుతుంది. It is all about to prepare ourselves to meet our Jesus in the mid of the air. మధ్యాకాశములో యేసుని ఎదుర్కోవటం, యేసుని కలుసుకోవటమే అత్యంత కీలకమైన ఏకైక ఎజెండా క్రైస్తవ సంఘానికి. దీనికి మించింది అప్రధానం, ఇదే అత్యంత ప్రధానమని విజ్ఞాపకం చేస్తున్నాను. నా మాటలతో ఏకీభిస్తే మీరు ఆమేననండి. అలా అడగకపోయినా మీరు అనాలి. ఏకీభించగలిగితే నిజమే కదా, కరెక్టే కదా, అవును కదా అనిపిస్తే ఏమనాలి? అది నాకు వినబడేలాగా కడుపులో కడుపులో చెప్పుకుంటే నాకు పెద్ద పెద్ద వరాలు ఏమి లేవు. మీరు ఏకీభవించిన మాట నా దగ్గర రావాలి. బిడ్డలారా, దేవుని వాక్యములు ఈ రీతిగా రాయబడి ఉంది. ఎదుర్కోవాలి అనండి. ఎవరిని? ఎవరిని ఎదుర్కోవాలి? ఎదుర్కొనుటకు సిద్ధపడాలి. ఇదిగో పెళ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొనాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆమేన్. బిడ్డలారా గమనించండి బిడ్డలారా, ఎదుర్కొనలేకపోతే అమ్మో, ఆ ఊహే భయంకరం, ఆ ఊహే ప్రమాదకరం, చాలా డేంజరస్ న్యూస్ అది. ఆలోచించారా బిడ్డలారా? బైబిల్లో కొన్ని సందర్భాలు ఉన్నాయి, చదవక్కర్లేదు, పై పైన చెప్తాను. యోబు గ్రంథం 34:20లో ఒకవేళ బలవంతులు దైవికంగా కొనిపోబడుతున్నప్పుడు మనము ఎత్తబడలేకపోతే నిమిషములో చనిపోతారని, మధ్యరాత్రి కల్లోల మధ్య నాశనమైపోతారని రాశాడు. అంత మాత్రమేనా? అంత మాత్రమేనా? ఎత్తబడిన వారికి పరలోకంలో విందు జరుగుతుందని, గొర్రె పిల్ల వివాహ మహోత్సవం అని, అందులో పాలు పొందిన వారి కంటే ధన్యులుగా లేరని ఒక పక్క చెబుతుంటే, విడవబడితే భయంకరమైన శ్రమని దేవుని వాక్యములో ఉంది. అంతటా తలుపులు వేయబడతాయని, దారుణమైన పరిస్థితులు ఉంటాయని వాక్యం చెప్పబడుతుంది. మీరు బైబిల్ గ్రంథంలో చదివితే ప్రకటన 9లో అగాధము తెరవబడగా గుర్రముల వంటి ఆకారంలో ఉన్న మిడతలు బయటకు వస్తాయని, అవి అగాధంలో వచ్చిన ఆత్మలని, ఆ స్పిరిట్స్ మనుషులు కుడితే దేవునికి స్తోత్రం, 6 మాసాలు 5 మాసాలు ఆ బాధ ఉంటుందని, చాలా ఇబ్బంది కలుగుద్దని, కాకపోతే దేవుని ముద్ర లేని వారిని టచ్ చేయాలని చెప్పాడు. మరి దేవుని ముద్ర ఉన్నవారు, ముద్ర పొందిన వారు ఆ పట్టణములో ప్రవేశిస్తారని చెప్పాడు. ముద్ర లేకపోతే వాటికి దొరికిపోతాం, ముద్ర ఉంటే అందులోకి వెళ్ళిపోతాం. ఆలకిస్తున్నావు దేవుని బిడ్డలారా? ఒక్కవేళ విడవబడితే పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది బిడ్డలారా. అనేకులు స్పాట్లో చనిపోతారంట, అనేకులు కల్లోల మంది, మా వాళ్ళు ఏమైపోయారు, తప్పిపోయారా, చచ్చిపోయారా, మళ్ళీ వస్తారా రారా అర్థం కాని కల్లోలములో చాలా ఇబ్బంది పడతారట, ప్రమాదాల్లో చిక్కుకుంటారట. ఎత్తబడితే పర్లేదు కానీ పొర్రపాటున విడవబడ్డామా ఇక దుఃఖం ఆ శోకం వర్ణించదు.
ఆ మహాభయంకరమైనటువంటి దుఃఖాన్ని తప్పించుకోవడానికి నీకున్న ఒకే ఒక్క ఛాన్స్ ఎత్తబడే గుంపులో నీవు ఉండడమే. ఇంకొక ఆప్షన్ లేదు, ఇంకొక విధానం లేదు. కాబట్టి ప్రజలారా, దేవుని బిడ్డలారా, రెండవ రాకడలో ఎత్తబడటం, యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎదుర్కొనడం అత్యంత కీలకం. ఒక విధంగా చెప్పాలంటే అది ఒకటి ఆప్షను, ఇంకొక విధానం లేదు. ఈ రోజున ఒకవేళ ఎదుర్కొనలేకపోతే ఎంత ప్రమాదం. మీరు గమనించండి, వారు నిమిషములో చనిపోదురు అన్నాడు కదా అక్కడ సందర్భంలో. సరే, లెవెల్ వెళ్తారు కానీ చచ్చిపోతాం ఎందుకు, ఈ గొడవ ఏంటి అంటారేమో. ఉదాహరణకి మీరు ఊహించండి ఒకసారి, ఈ ప్రపంచంలో 100 మంది ఉన్నారు ఒక జనాభా. 100 మందిలో కనీసం 40 నుంచి 60% మంది ఇప్పుడు ప్రయాణంలో తిరుగుతుంటారు. కార్లు కానీ, బస్సులు కావచ్చు, విమానాలు కావచ్చు, రైళ్ళు కావచ్చు, ఓడలు కావచ్చు, ఏదో ఒక ప్రయాణ సాధనములో ప్రజలు తిరుగుతుంటారు. ఇలా ప్రయాణం చేస్తుండగా బోర మోగితే ఆమేనండి, రాకడ పిలుపు వస్తే అనండి, ఇదిగో పెళ్లి కుమారుడు ఎదుర్కొనరండి అని పిలుపునబడితే, ఒకవేళ వాహనాలు నడిపించే వారిలో ఏసై బిడ్డలు ఉంటే వాళ్ళు ఉంటారు, వెళ్ళిపోతారా? కొంచెం గట్టిగా. విమానం నడిపించే పైలట్ ఒకరు ప్రభు బిడ్డ అనుకో, సిద్ధపడి ఉన్నాడు అనుకోని బోర మోగితే, ప్రయాణికులకు విజ్ఞప్తి, కడబూర మోగినందున వెళ్ళుచున్నాను, పారాషూట్లు ధరించి దూకేయండి అంటాడా? ఛాన్స్ ఉండదు సార్ రెప్పపాట్లో. మరి మంచి 140 వెళ్ళిపోతున్నటువంటి కారులో డ్రైవర్ గారు, హల్లెలూయా, స్తోత్రం, రైలు నడిపే పెద్ద ఆయన, ఆపరేషన్ చేస్తున్న డాక్టర్ గారు, వీళ్ళు ఎవరు ఏసై బిడ్డలు లేరా? అయ్యో లేరా? వాళ్ళందరూ కూడా బోర మోగితే నిమిషం రెప్పపాట్లో మార్పునుంది. నిమిషములో చనిపోయే కారణం అది. భయంకరమైన ప్రమాదాలు జరుగుతాయి. దేవుని బిడ్డలు ఎందరో క్షణంలో ఎత్తబడి ఏమైపోయారో అర్థం కాదు. అది ఎంత విచిత్రంగా ఉంటుందంటే మెరుపు తూర్పును పుట్టి పడమరకు వచ్చినట్టుగా ఉంటుందంట. ఏం పెద్ద టైం తీసుకో అంతే, కథ అయిపోయింది. అరే ఏంద్రా, ఇద్దరు పొలములు ఉంటారు ఒకరు, ఇద్దరు మంచంలో ఉంటే ఒకరు, ఇద్దరు తిరగలు విసిరితే ఒకరు. అంటే పక్కోడు కూడా అర్థం కానంత సింపుల్గా అయిపోద్ది. పెద్ద అడావుడి గొడవ గోత్రమే ఉండదు. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయకుండా అడావుడి, ఏడుపు, పెడబొబ్బలు, గొడవ, గోత్రం. ఆ దుఃఖాన్ని భరించలేవు. నిమిషములో చనిపోయే గుంపులో ఉంటావా? మధ్యరాత్రి కల్లోలం అంది. అంటే ఉదాహరణకి నేను అవిశ్వాసిని అనుకో, నా భార్య మంచి విశ్వాసి అనుకో, నేను రోజు ఇంటికి వచ్చి కర్ర పట్టుకొని కొట్టేసి మళ్ళీ ప్రార్థనకు వెళ్తావా, చంపేస్తాను, చర్చికి వెళ్తాను, బాధలు పెడతాను అనుకో. నేను ఇంటికి రాగానే అద్దద్దలాడిపోయి అల్లాడిపోతే ఒక పక్క కాళ్ళకు నీళ్ళు తీసుకొచ్చి, లోపల రాగానే తువ్వాలు చేతికిచ్చి, తుడుచుకోగానే చాయ్ చేతికిచ్చి, సకల మర్యాదలు చేస్తూ పాద పూజలు చేస్తున్నంత భక్తిగా చేస్తున్న వ్యక్తి అకస్మాత్తుగా ఇంటికి వచ్చేసరికి ఎదురొచ్చి నీళ్ళు ఇచ్చిన మనిషి కనబడకపోతే ఎట్లుంటది మ్యాటర్?
ఏమేవ్ ఎదురు వచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చేదానివి, ఈ మధ్య ఉంటే పొగరు పట్టినట్టుంది. కమౌట్
అంటే లేదుగా.
రా బయటికి.
సూర్లో కర్రలాగి లోపల సొరబడితే మనిషే లేదు. పక్కింటికి వెళ్ళే అకా మా ఆవిడగా వచ్చింది, అయితే రాలేదు బాబు. అత్తగారింటికి ఫోన్ చేస్తాడు,
నీ అమ్మాయి వచ్చిందా? వరి దుష్ట దుర్మార్గుడు, ఏం చేసేవరా మా బిడ్డని? ఏదో చేసి ఏమైనప్పుడు నాకే ఫోన్ చేసేవా? ఇప్పటికే పోలీస్ స్టేషన్కి వెళ్తాను ఉన్నాడు.
ఓ నాయన ఇదేంద్రు, నేను తిట్టిన మాట నిజమే, కొట్టిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఏమీ చేయలేదు నాయన, కనబట్లేదురా దేవుడా, పోలీస్ స్టేషన్కి వెళ్ళక తప్పలేదు, మా ఆవిడి కనబడుట లేదు వాళ్ళు ఏమంటారు, వాళ్ళ పద్ధతి వారికి ఉంటుంది కదా.
అంటే
మీ ఆవిడ మంచిదేనా?
అయ్యో బంగారు లాంటి మనిషి అండి బాబా.
ఇప్పుడు దుర్మార్గుడా బంగారు లాంటి మనిషి ఎందుకు కొట్టేవరా? జీవితంలో ఫస్ట్ సారి చెప్పాడు,
మా ఆవిడ మంచిగా రోజు కొట్టేవాడు, ప్రార్థనకి వెళ్తుందని. మొట్టమొదటిసారి పోలీస్ స్టేషన్ వచ్చింది. బంగారు లాంటి మనిషి అండి బాబా అంటాడు కదా.
అంత మంచిదైతే మరి ఎందుకు వెళ్ళిపోయిందిరా? అయ్యో అలా కదన్నా, అదే అర్థమవుతలేదండి బాబు.
నీకెవరి మీద నమ్మకం?
కదా ఎక్కడ సరే మనిషి అంటుంటేనే అడిగితే చెప్పాయి, మీ ఇంటికి ఎవరైనా వస్తూ ఉండేవారా? నా చర్చికి వెళ్ళే వాళ్ళు వస్తున్న వాళ్ళు అప్పుడప్పుడు. నాలుగు పేర్లు చెప్పు చెప్పాడు. కాంచన్ బిడ్డ నలుగురు కనపడతారు. అందరూ కట్టకట్టుకొని లైట్ హౌస్ దగ్గర కోటాలకు వెళ్ళిపోయారేమా అని అసలు కోటాలు లేవు, జనం లేరు. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, చుట్టాల దగ్గర ఎక్కడ కనపడతలా. తేలిన ఫలితార్థం ఏమిటంటే
అసలు ఆ ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు ఆ ప్రభు నమ్మను ఒక్కలేడు.
ఆత్మలు వెళ్ళిపోయి శరీరాలు ఉంటే శవాలకు తీసుకెళ్ళి అంతిమ సంస్కారాలు శవం అసలు ఏమీ లేదు, మాయమైపోయారుగా. అరే రే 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 రే, ఇది ఎట్లా మెంటలు వచ్చి ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగింది? చచ్చిపోయినోడు యాక్సిడెంట్లో చచ్చారంతా డ్రైవర్లు వెళ్ళిపోయి, మిగిలిన వాడికేమో మెంటలు వచ్చేసి నువ్వు అందులో ఉండాలనుకుంటున్నావా? అటు కూడా బాగా ఆన్సర్ చెప్పు.
అడిగింది మిమ్మల్నిగా.
ఆ బ్యాచ్లో ఉండాలనుకుంటున్నారా? ఉండకూడదు కాదు ఆన్సర్, ఉండాలనుకుంటున్నావా? తెలివిగా గోడ మీద పిల్లే మాట్లాడబాకు. ఆన్సర్ తేటగా, యథార్థంగా, సూటిగా, స్పష్టంగా ఉండాలి. దేవుడికి స్తోత్రం.
మరి ఎత్తబడే గుంపులో ఉండాలంటే నీకు 24 గంటలు ఏం సోయి ఉండాలి?
రాకడ, పాట, ప్రార్థన, ఆలోచన, సిద్ధపాటు, రాకడ రాకడ రాకడ. ఆ దైవజనుడు సాక్ష్యం నన్ను ఎంతో ఆదరించబడి, మరి చాలా కష్టాల్లో ఉన్నారటండి. తిండికి లేని పరిస్థితుల్లో ప్రభు పోషించాడు. నాకు ఎంత ధైర్యం వచ్చిందో. ఇప్పుడు నీకు ప్రోగ్రామ్ ఏంటి? నువ్వు కూడా పోషించబడాలి. తినరా, ఎంతకాలం తింటావా? తిండి బండి ఇప్పుడు సబ్జెక్ట్ అది కాదురా, వెళ్ళిపోవాలని చెప్తుంటే ప్రయాణంలో తినడానికి పులిహోర కట్టుకున్నావు నిజమే, తీరా కట్టుకున్న తర్వాత పులిహోర మూట మర్చిపోయి వచ్చావు. బస్సు వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలా? పోతే పోయింది పాపిష్టి బస్సు, నా పులిహోర.
నువ్వు ఏమనుకోవాలి? పోతే పోయింది పులిహోర బస్సు అనుకోవాలా? అది చెడ్డదంటలా, మంచిదే. రోడ్డు మీద కొనుక్కొని తిని సావటం కన్నా అది సుఖమే, ఇంటి భోజనం ఆరోగ్యమే. కానీ మిస్ అయినా పర్లేదు, కానీ ఇది మిస్ అవ్వకూడదు కదా. రయమని పోతుంది రక్షణ బండి యెరూషలేము యాత్ర. అది కదా ఇంపార్టెంట్, అది ఎక్కాలి కదా.
యాక్చువల్గా నేను కూడా ప్రయాణం అయ్యాను, కానీ తీరా బస్ స్టాండ్కి వచ్చాక అరటిపళ్ళు కొనుక్కు పెట్టుకున్నా మర్చిపోయాను.
వాటి కోసం వెళ్ళాను. వెళ్ళు వచ్చినంతలో తలుపులు వేయబడెను. కనుక ఏది ముఖ్యం మనకి? మీ మౌనం నశించును గాక, నోర్లు తెరవబడును గాక.